హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బోటీ తీసుకొచ్చామండి. మీకు ఇదైతే ఫుల్ వీడియో అయితే రాదు, ఎందుకంటే ఈ వీడియో కన్నా ముందు వీడియో మనకి బోటీ క్లీనింగ్ వీడియోనే వచ్చింది అనమాట. ఎందుకంటే చాలామంది మనకి బోటీ క్లీనింగ్ వీడియో ఫుల్ వీడియో పెట్టమని అడుగుతున్నారు. అందుకని చెప్పి వాళ్ళ కోసం ప్రత్యేకించి ఈరోజు నేను బోటీ అయితే తెప్పించాను, క్లీనింగ్ చేసే వీడియో పెడతామని. అందుకనే ఈ వీడియోలో అయితే క్లీనింగ్ వీడియో అయితే రాదు, అందుకే మీకు మామూలుగా చూపించాలి కాబట్టి ఇలా చూపిస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, నేనైతే నిన్న బోటీ ఎలా చేయాలి ఏంటి అన్నది క్లీనింగ్ వీడియో అయితే పెట్టాను కదండి. అయితే ఆ వీడియోలో ఇక కర్రీ వీడియో అయితే పెట్టలేదు, వండే వీడియో అయితే పెట్టలేదు అనమాట. ఇప్పుడు నేను బోటీ ఎలా వండాలో ఏంటి అన్నది కూడా చూపిస్తాను, ఓకేనా? అంటే ఉట్టి బోటీ అయితే కాదండి, గోంగూర అయితే తీసుకున్నాను. గోంగూర అయితే 10 రూపాయలు తీసుకున్నా, ఎక్కువేం తీసుకోలేదు. ఎందుకంటే మనకు పులుపు ఎక్కువైపోయింది కాబట్టి దానికి కరెక్ట్గా సరిపడ్డ పులుపే వెయ్యాలి కాబట్టి నేను 10 రూపాయలు గోంగూర అయితే తీసుకొని ఇలా ఆకులు ఆకులుగా తీసి పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడైతే ముందుగా స్టవ్ అయితే వెలిగించేసుకుందాము. ఆయిల్ వేసేసుకుందాం. కుక్కర్లో పెట్టేస్తానండి, ఎందుకంటే బోటి కూర, తలకాయ కూర, కాళ్ళ కూర ఏదైనా సరే కుక్కర్లో పెట్టుకోవాలి. కుక్కర్లో పెట్టుకుంటే చక్కగా మెత్తగా మనకి బాగా రోస్ట్గా ఉడికిద్ది అనమాట. లేకపోతే మనకి ఏదైనా సరే బోటి మనకి లేతగా ఉంది కదా అనే డౌట్ వచ్చింది. లేతగా ఉన్నా కూడా కుక్కర్లో పెట్టుకుంటే చాలా బాగుండిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. కాబట్టి నేను కుక్కర్లోనే వండుతాను ఎప్పుడు కూడాను. ఇప్పుడైతే ఇదిగోండి నూనె అయితే వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. పచ్చిమిర్చి ఏంటంటే మనం నూనె బాగా వీటెక్కినప్పుడు వేయకూడదండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేయంగానే పేలుతాయి అనమాట. దాంట్లో ఉన్న పిక్కలు అనేది మొహం మీద తగులుతాయి కాబట్టి నేను లైట్గా నూనె వేడెక్కాక నేను వేస్తాను. చక్కగా వేగుతున్నాయి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఆ బోటి అంతా పట్టిద్దా? కుక్కలు చూస్తే ఎలా ఉంది,
సరిపోద్దులే.
బాగానే వచ్చిందిలే. 300లేనా చేస్తూ చూసారా, బాగానే వచ్చింది.
పెద్ద చెట్టు కాబట్టి కొంచెం ఎక్కువ వచ్చింది.
లేకపోతే పట్టినంత వరకు వేద్దాము. కొంచెం మామూలుగా పసుపు ఉప్పు కలిపేసి వేరేగా ఉడకపెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే అది కొంచెం చింతపండు పులుపు వేసి పులుసు పెట్టుకుంటే బోటి చాలా బాగుండిద్ది. అలా ట్రై చేద్దామా? ఒకవేళ చాలపోతే నాకు
బోటి పులుసు కూడా పెడతారా?
బోటి పులుసు చాలా బాగుండిద్ది. మీకైతే ఎంతమంది తెలుసండి బోటి పులుసు పెట్టుకుంటారని, కానీ చాలా బాగుండిద్ది. ఆ వీడియో అసలు నేను ఎప్పుడూ పెట్టలేదన్నమాట, పెడతాను అది కూడా తొందరలో. తొందరలో ఎందుకు, ఒకవేళ మనకి కుక్కర్ ఆ బోటి చాలా పోతే నేను ఇప్పుడు అదే పని చేస్తాను, రేపు పెడతా. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉప్పు అంటే పసుపును కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టేసాం అనుకోండి బోటీని, తర్వాత మనం ముక్కలు ఒక బాక్స్లో కానీ దేంట్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అది రేపు అనేది మనం వండుకోవచ్చు. మనకు ఉల్లిపాయలు అనేది మనకి బ్రౌన్ కలర్లో వచ్చేలాగా బాగా మగ్గాలి. పసుపు కొంచెం ఎక్కువ వేసుకుందాం,
ఎందుకని ఎక్కువ వేసా?
కొంచెం ఎక్కువ వేసుకోవాలి బోటి అంటే నీచు వాసన అనేం కాదు, కానీ బోటి కూడా మనం వండుకునేటప్పుడు బాగుండిద్ది, కలర్ఫుల్గా బాగుండిద్ది అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఈ బోటీని ఉప్పును పసుపు వేసి ముందుగా ఉడకబెట్టేసి తర్వాత వేరేగా పెట్టుకొని అప్పుడు ఇలా కూర వండుతారనమాట.
అలా బాగుంటుందా ఏంటి?
అలాగేం బాగోదు, ఎందుకంటే ఏదైనా న్యాచురల్గానే వండాలి. అలా వండామంటే దాని టేస్ట్ అంతా ఆ నీళ్ళు పీల్చేసుకొని ఆ నీళ్ళు ఆల్రెడీ వాళ్ళు వంపేస్తారు కాబట్టి ఆ టేస్ట్ అనేది ఆ నీళ్ళలోకి వెళ్ళిపోయి మనం మామూలుగా టేస్ట్ అలా వండుకుంటే ఆ టేస్ట్ అనేది అస్సలు రాదు. బోటి చూస్తే కలర్ఫుల్గా కనిపించినా ఎందుకు ఇదైనా మనం వేసామంటే ఇప్పుడు ఒక్క 5 నిమిషాల్లో సేమ్ అలా వచ్చేసిద్ది మనకు కూడా.
కాకపోతే చూస్తే కలర్ఫుల్ కనబడుతుందా?
అప్పుడు ఏమైందంటే ఆ వాటర్ బోటీలో ఉన్న టేస్ట్ అంతా లాగేసుకునిద్ది. అప్పుడు మనకి
అంతేగా మరి మనకు కావాల్సిందంటే మెయిన్ టేస్టే కదా.
టేస్ట్ అనేది అప్పుడు రాదనమాట. అందుకని నేనైతే అలా చేయను, ఎలా అయినా సరే నేను ఇలా వండుకుంటా. ఇదిగోండి ఇప్పుడు బోటి అయితే వేసుకుందాం.
ఎంత పడుతుందో చూస్తున్నావా?
అదే చూస్తున్నాను, ఒకవేళ అబ్బో
సరిపోతుంది.
ఇవి అయితే పక్కన పెట్టేసుకుందాంలే,
ఏ సరిపోతుందా? సరిపోదా?
సరిపోయిద్ది. కానీ మళ్ళీ వాటర్ వేయాలి కదా,
వాటర్ వేయాలా?
అది కూడా చూపిస్తా ఇప్పుడు ఏం చేస్తాను అంటే. నువ్వు కూడా ఇలా ఉడకబెడతాను అంటున్నావు కదా అక్క, మనకి టేస్ట్ పోయిద్ది కదా అని మీరు అనుకుంటున్నారు కదా. నేనైతే అసలు దాంట్లో అయితే వాటర్ వేయను. చూస్తారు కదా నేను ఎలా చేస్తాను, బాక్స్లో తీసుకోవడానికి నేను ఎలా ప్రిపేర్ చేసి అది బాక్స్లో పెడతానో కూడా మీరే చూద్దరు కదా.
చక్కగా మనం ఇప్పుడు ఈ బోటీలో అనేది <laughs> వాటర్ ఉండిద్ది, కంపల్సరీగా వాటర్ ఉండిద్ది. ఆ వాటర్ మనకి మొత్తం ఇంకిపోవాలి. మనం అలా వాటర్ బయటికి రావాలంటే ఖచ్చితంగా కల్లుప్పు అయితే వేసుకోవాలి. నేను కొంచెం కల్లుప్పు అయితే వేసుకున్నాను. మనకి బోటి కలర్ఫుల్గా కనిపించాలంటే ఇంకొక పావు గంట వెయిట్ చేయాలి. ఒక పావు గంట వెయిట్ చేస్తే మనకి చక్కగా బోటి అనేది కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనకి ఎప్పుడు కూడా ఇప్పుడు మనం ఏమైనా కళాయి కానీ ఇలా కుక్కర్ కానీ పెట్టామంటే కొంచెం దానికి గ్యాప్ అనేది ఇవ్వాలన్నమాట. అది కూడా పట్టిద్ది కదా అని మీకు డౌట్ వచ్చింది. అది కూడా వేసానంటే నేను ఇక్కడికి వచ్చేసిద్ది. అక్కడ వచ్చిందంటే మళ్ళీ మనం వాటర్ వేస్తుంది, కుక్కర్ నిండిపోయింది. అదే మనం మూత పెట్టి విజిల్స్ వచ్చినాయి అంటే అది మొత్తం పొయ్యి అంతా పొంగిపోయిద్ది. ఇప్పుడు అంత కష్టపడి మనం మళ్ళీ పొయ్యి అంతా క్లీన్ చేసుకుని అన్ని పనులు మనకి <laughs> ఎందుకులే అని చెప్పి నేనైతే ఇక తీసేసాను అనమాట.
దీనిలో తీసి పక్కన పెట్టావా?
దానివరకు అంటే ఇప్పుడు పసుపును ఉప్పు అన్నీ వేసి కొంచెం ఆయించి బాక్స్లో పెట్టుకుంటా.
ముందు ఇది లైన్ అయినాక.
అంతసేపు నుంచి మగ్గుతుంది తెలుసా, 20 నిమిషాల నుంచి మగ్గుతుంది.
ఎందుకని అంతసేపు మగ్గించా?
మళ్ళీ వాటర్ కూడా ఇలా చూసావా?
చూశాను.
ఎలా ఉంది? ఇప్పుడు మగ్గుతుంది కదా, ఇప్పుడు మగ్గుతుంది కదా, కారం వేసుకుందాం.
వాటర్ ఉన్నాయిగా.
నేను 2 స్పూన్లు కారం అయితే వేస్తున్నాం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి 2 స్పూన్లే వేస్తున్నా. కొంచెం మనకి గోంగూర పులుపు తగిలిద్ది కాబట్టి మనకి కారం కూడా తగ్గుతుందిలేండి. చూసుకొని మళ్ళీ కొంచెం ఏమైనా తగ్గితే వేస్తా. పిల్లలు కదా కారంగా ఉంటే అసలు మా చిన్న పాప అస్సలు తినదు. మేమైతే ఎంత కారమైనా తింటాం కానీ పిల్లలు మాత్రం తినరు. ఇదిగోండి పచ్చి మసాలా, నెంబర్ 1 మసాలా ఇప్పుడే ప్రిపేర్ చేశాను. చూసారా, అబ్బా భలే ఉంది. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం.
మీరు ఎవరు ఎన్ని అనుకున్నా కూడా నేనైతే కంపల్సరీగా ఇలాగే వాటర్ వేస్తాను. ఎందుకంటే మనకి మసాలా నూరిన దాంట్లో కన్నా ఇలా లాస్ట్లో ఉంటుంది చూడండి, అది టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేశారా అసలు? చూసారా బోటి కూర ఇప్పుడు ఉడుకుతుంది కదా, అలా ఉడకనిద్దాం కాసేపు. కొంచెం కారం వేద్దామండి, మనకి కలర్ కొద్దిగా తగ్గినట్టుంది. ఎలాగో మనం గోంగూర వేస్తాంలే, కవర్ అయిపోద్ది. కానీ ఇవ్వండి, ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక 3-4 విజిల్స్ అయితే ఉంచుదాము, సరిపోతుంది. 3-4 విజిల్స్ అలా ఉంచుదాం. తర్వాత మళ్ళీ మనం గోంగూర వేసుకోవాలి కాబట్టి ఇందులో అప్పుడు మూత తీసుకొని కాసేపు సిమ్లో అలాగా నిదానంగా ఉడికించవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, నేనైతే ఆల్రెడీ ముందుగానే కళాయి పెట్టేసుకున్నాను, నూనె కూడా వేసాను, అంటే గోంగూరకు అనమాట. గోంగూర నీట్గా మనం కడుక్కుంటే మసాలా మాత్రం మంచి మసాలా కదండి, ఇప్పుడే నేను ప్రిపేర్ చేశాను. కూర మాత్రం మంచి స్మెల్ వస్తుంది. ఈ గోంగూర తీసేసిన తర్వాత మనం ఈ బోటి అనేది ఎలాగా నేను వేపి బాక్స్లో పెడతానో చూద్దురు కానీ. ఇదిగోండి, మనకి గోంగూరకు కూడా కొద్దిగా ఉప్పు కారం పట్టాలండి. మనం వేరేగా ఇలాగా చక్కగా ఫ్రైలా చేసేసుకుంటున్నాం కాబట్టి ఉప్పు కారం పట్టాలి. అందుకని చెప్పి నేను కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. ఆల్రెడీ కూరలో వేసాం కాబట్టి కొంచెమే గోంగూరకి పట్టడానికి మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు చక్కగా వేసేసుకొని గాడుగాడుగా మిక్సీ పెట్టేసుకుంటే మనకి గోంగూర కూడా రెడీ అయిపోయింది.
అలా కాసేపు అయితే వదిలేద్దాము. మనకు చక్కగా బాగా వేగాలన్నమాట. అలాగా వేగి వేగనట్టుగా అయితే తీయకూడదు గోంగూర. చక్కగా వేగిన తర్వాత సిమ్లో అయితే పెడుతున్నాను. నిదానంగా వేగినా పర్వాలేదు కానీ పర్ఫెక్ట్గా వేగాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. గోంగూర చక్కగా ఇదిగోండి ఇలా పేస్ట్ అయిపోయింది కదా. మనం ఒక్క గాడగాడగా ఒకే ఒక తిప్పు తిప్పామంటే సరిపోయింది మిక్సీ. ఈ మాత్రం సరిపోయిద్ది, మరీ మెత్తగా తిప్పకూడదు. ఓకేనా? ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. మనకి విజిల్స్ బాగానే వచ్చినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం అదిగోండి ఆవిరి అనేది పోవాలన్నమాట. ఓకేనా? కొంచెం టైం పట్టింది. ఓకే, మనకి విజిల్ అయితే చక్కగా ఇదిగోండి కూర చూసారా. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందాము. చక్కగా దగ్గరికి వచ్చేసింది కదా. గ్రేవీ కూడా బాగా ఉంది. ఇంకా ఇలా ఉంది కాబట్టి ఇంకా కొంచెం మనకు దగ్గరగా రావాలి. ఇప్పుడు గోంగూర వేసుకున్నామంటే, గోంగూర కూడా ఆల్రెడీ మనం బాగా వేపి మిక్సీ పట్టుకున్నాం అనమాట. అందుకని చెప్పి నేను ఇలా వేసుకుంటున్నాను. అయ్యో కూర ఒకసారి ఇలా వండి చూడండి, చాలా బాగుండిద్ది. అలా చక్కగా కలిపేసుకుందాము. గోంగూర మనం ఎక్కువ వేసుకున్నామంటే, గోంగూర ఎక్కువ బోటి తక్కువ వేస్తే అసలు బాగోదు. గోంగూర కొంచెం వేసుకోవాలి, ఆ పులుపు అనేది సరిపోయిద్ది. ఇదిగోండి కరెక్ట్గా ఈ గోంగూరకైతే ఈ బోటి సరిపోయింది. చూసారా? అంత ఎక్కువ కాదు, అంత తక్కువ కాదు, పర్ఫెక్ట్గా అనమాట. గోంగూర వేసుకున్నాక ఖచ్చితంగా కలర్ అనేది మారిద్దండి. ఇప్పటిదాకా ఎర్రగా ఉంది కూర, ఇప్పుడేమో ఈ కలర్ వచ్చింది. కొంచెం ఉప్పు చూద్దాము. గోంగూర వేసాం కాబట్టి ఆ పులుపుదనానికి ఉప్పు కూడా ఖచ్చితంగా తగ్గిద్ది. చూసారా, చక్కగా మనకి ఉడుకుతుంది. ఇప్పుడేమో గరం మసాలా, ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి, నేను ఎక్కడ కొట్లో కొనుక్కు రాలేదు. గరం మసాలా కూడా వేసేస్తాను.
సూపర్గా రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టుకున్నాక అలా కొంచెం ఒక్క 3-4 నిమిషాలు అలా వదిలేసామంటే కొంచెం ఏమైనా మనకు వాటర్, మనకు తెలియని వాటర్ ఏమైనా ఉన్నా అది ఇంకిపోయింది అనమాట. ఈలోపు మనం కొత్తిమీర కూడా వేయాలి కాబట్టి కొత్తిమీర ప్రిపేర్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. నేను ఆల్రెడీ కొత్తిమీర ఎక్కువ వేస్తాను, మీకు తెలిసిందే ఆ విషయం కూడా. ఇదిగోండి చక్కగా భలేగా అబ్బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చూసారా? ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను, సరిపోయింది ఈ మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా మనం ఈ బోటీని వాటర్ అనేది ఏమీ లేకుండా కొంచెం వేపేసి తీసేసుకుంటే రేపు మనం పులుసు పెట్టేసుకోవచ్చు. అప్పుడు ఏమైందంటే ఈ బోటీలో ఉన్న వాటర్, అంటే మనం వాటర్ వేసామనుకోండి, ఇది ఉడకబెట్టేసి తీస్తే ఆ వాటర్ పడేయాల్సి వచ్చింది కదా. అలా కాకుండా ఇలాగే నేను వాటర్ వేయకుండా ఇందులో బోటీలో మనకు వాటర్ వచ్చింది, ఆ వాటర్తోనే మనం ఇంకిపోయేలా చేసామంటే టేస్ట్ కూడా బాగుండిద్ది. కొంచెం పసుపు, అలాగే కొంచెం కల్లుప్పు వేసుకుందాం. మొత్తం మనం కలిసేలా కలుపుకుంటే చక్కగా ఉప్పు పసుపు అంతా ఈ ముక్కకు పట్టి, వాటర్ ఏదైతే మనకి ముక్కకు పట్టి వాటర్ ఏమైనా ఉందో ఆ వాటర్ అనేది మనకి బయటకు వచ్చేలా చేస్తుంది అనమాట. పసుపులో ఉన్న గొప్పతనం అదేనండి, ఉప్పులో పసుపులో. ఓకేనా, కాసేపు అలా వదిలేద్దాము. మనం చక్కగా వాటర్ మాత్రం బాగా వచ్చింది. అయితే వీడియో తీయలేదులే కానీ ఆ వాటర్ మొత్తం మనకి ఇదిగోండి చక్కగా ఇంకిపోయింది అనమాట. ఎక్కడ వాటర్ అనేది లేదు. చూసారా, ఈ ముక్క చూస్తే మీకే తెలుస్తుంది ఎంతసేపు నుంచి మనం పొయ్యి మీద పెట్టామన్నది. చాలా వాటర్ వచ్చింది. నాకు తెలిసి ఆ వాటర్తో కూర కూడా వండవచ్చు, అంత వాటర్ వచ్చింది. చక్కగా ఇలా వేపేసుకుంటే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చూసారా, ఎక్కడ వాటర్ అనేది లేదు మనకి ముక్కలో చక్కగా. కొంచెం చక్కగా మనం మూత పెట్టేసుకొని ఇక ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే రేపు కూడా మనకి కూరకైతే ఎలాంటి లోటు ఉండదు. <laughs> రేపు కూడా బోటి పులుసు అయితే చేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, అసలే బాగా ఆకలేస్తుంది. కూర చూస్తే మాత్రం నోరు ఊరిపోతుంది కదా, గోంగూర ఉన్న బోటి. ఇంకా ఆలస్యం చేయకుండా చక్కగా వెళ్ళి తినేస్తే మనస్ఫూర్తిగా తృప్తిగా ఉండిద్ది అనమాట తిన్నంత. ఎందుకంటే మన చేతితో చేసుకొని తెచ్చి చేసి వండితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే మనం వేరే వాళ్ళతో అయితే చేపచ్చట్లా, మన చేతితో మనమే స్వయంగా బోటి అయితే క్లీన్గా చేసుకున్నాం అనమాట. అందుకనే నాకైతే చాలా చాలా ఇష్టం. నా చేతితో నేను చేసుకున్నది నేను తింటే వండుకొని చాలా అంటే చాలా ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమే కదా. ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోకి అయితే లైక్ అయితే చేసేసేయండి ఆలస్యం చేయకుండా, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కర్రీ కూర ఏంటబ్బా ఎంత ఉందని చూస్తున్నారా, మా పిల్లలు తినేసారనమాట. మేమైతే కొంచెం పనుండి బయటకు వెళ్ళాము ఈరోజు కూర వండేసి. ఇక కూర ఎలా ఉందో ఏంటో ఇప్పుడు నేను చెప్తా. చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది. ఎక్సలెంట్గా ఉంది కూర, చాలా బాగుంది. సూపర్గా ఉంది. మాటలు లేవన్నమాట, అంత బాగుంది. చాలా అంటే చాలా బాగుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చక్కగా బోటీ తీసుకొని నీట్గా క్లీన్ చేసి గోంగూర వేసి కుక్కర్లో వండాను. టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి, ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.